ఆయన ఫైర్ బ్రాండ్, కానీ స్పీకర్ కాగానే చాలా వరకు సంయమనం అలవాటు చేసుకున్నారు. అలాగే ఉంటున్నాడు. కానీ అప్పుడప్పుడు ఆయనలో అసలైన కోణం బయటకు వస్తుంది. ఆయనే ఉమ్మడి విశాఖ జిల్లా నర్సీపట్నానికి చెందిన చింతకాయల అయ్యన్న పాత్రుడు. ఆయనకు మరోసారి కోపం వచ్చింది. ఇది పెనాగ్రహం అయింది. దాంతో ఆయన స్పీకర్ పదవినైనా వదులుకుంటాను కానీ అంటూ చాలానే మాడేశారు. ఇంతకీ అసలు ఏం జరిగింది, స్పీకర్ అయ్యన్నకు ఎందుకు కోపం వచ్చింది అన్నది చూస్తే చాలానే విషయం ఉంది. నర్సీపట్నం పరిధిలోని కోట్ల రూపాయల విలువ చేసే ఆర్టీసీ స్థలాన్ని ప్రైవేట్ వ్యక్తులకు కట్టబెడుతూ సంస్థ నిర్ణయం తీసుకుంది. ఆర్టీసీ స్థలంలో సుమారుగా 7,500 గజాలను ఓ ప్రైవేట్ ప్రాపర్టీకి ఇచ్చేశారు. దాంతో వారు అక్కడ నిర్మాణాలు స్టార్ట్ చేశారు. విషయం తెలుసుకున్న అయ్యన్న సంబంధిత స్థలానికి వచ్చి తనిఖీ చేశారు. వెంటనే ఆర్టీసీ అధికారుల మీద మండిపడ్డారు. చెప్పాలంటే నర్సీపట్నం ఆర్టీసీకి ఎంత భూమి ఉందని, అదంతా ప్రజల కోసం ఉపయోగపడే పనులు చేయాలని చెప్పి ఆయన సీరియస్ అయ్యారట. భవిష్యత్తులో ఆర్టీసీని విస్తరించేందుకు ఆ భూమిని వాడుకోవాల్సింది తప్పించి ప్రైవేట్ వ్యక్తులకు ఎలా ఇస్తారు అని ఆయన ప్రశ్నించారు. ఈ విషయంలో తాను ఎప్పటి నుంచో పోరాడుతున్నాను, ఎంతకైనా వెళ్తానని గట్టి వార్నింగే ఇచ్చారట. అవసరమైతే తన స్పీకర్ పదవిని సైతం వదులుకుంటాను అని అయ్యన్న ఓ స్వీట్ వార్నింగ్ ఇచ్చేశారట. ప్రభుత్వానికి దీని మీద తెలియజేస్తాను, ఇదేంటో చెప్తానని చెప్పి ఫైర్ బ్రాండ్ అయిన మన అయ్యన్న ఆయన అన్నారట. అయితే ఆయన మాత్రం ప్రజల విషయంలో, సమస్యల విషయంలో నోరు పెంచుతాను అని అంటున్నారు. ఈ విషయం అడ్డం వస్తే తన పదవిని సైతం వదులుకుంటానని కూడా ఆయన ధీటుగా చెప్తున్నారు. దీంతో ఈ విషయం రాజకీయంగా హైలైట్ అవుతుంది. అయ్యన్న స్పీకర్గా నియమితులై గట్టిగా 2 నెలలు కూడా కాలేదు. ఇంతలోనే ఆయన స్పీకర్ పదవిని వదులుకుంటాను అంటున్నారు. ఆయన ప్రజా సమస్యల కోసం అని చెప్తున్నా నిజంగా ఆయనకు ఆ పదవి చేతులు కట్టేసినట్టు ఉందా అనే చర్చ కూడా సాగుతుంది. అయ్యన్న ఇదే విషయంపై ఇటీవల కాలంలో చెబుతూ వచ్చారు. తాను ఇప్పుడు ఏం మాడాలన్నా స్పీకర్ పదవి అడ్డం వస్తుంది అంటూ సెటైర్లు వేస్తున్నారట. కానీ నిజంగా ఆయనకు మంత్రి పదవి కాకుండా స్పీకర్గా నియమించడం వల్ల ఇబ్బంది పడుతున్నారా అన్న చర్చ కూడా సాగుతుంది. ఏది ఏమైనా అయ్యన్న ఫైర్ బ్రాండ్. మరోవైపు ఖాళీ స్థలాన్ని లీజుకి ఇవ్వడం ద్వారా ఆదాయం పెంచుకోవాలని ఆర్టీసీ చూస్తుంది. ఇది చాలా కాలంగా వస్తుంది. మరి నర్సీపట్నంలో అయితే ఇలాంటివి కుదరనీయను అని చెప్పి అయ్యన్న గట్టి వార్నింగ్ ఇస్తున్నారు. ఇది ప్రభుత్వ పాలసీ అయితే ఆయన ఏ మేరకు అడ్డుకోగలరు? అలా జరగని పక్షంలో తన పదవిని వదులుకుంటాను అని అయ్యన్న చెప్తున్న మాటలను కూడా సీరియస్గా తీసుకోవాల్సి ఉంటుంది. మొత్తానికి చాలా కాలానికి అయ్యన్నలోని ఫైర్ బ్రాండ్ బయటకు వచ్చారు. మరి ఇది ఎంతవరకు సాగుతుంది, ఆయన ఏం చేస్తారో వేచి చూడాలి.